Tollywood hero నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను యొక్క కాంబినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. వీరి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు ఎంతటి విజయాన్ని సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సింహ, లెజెండ్, అఖండ సినిమాలు భారీ విజయాన్ని నమోదు చేయడమే కాకుండా బాలకృష్ణ ఖాతాలో సెన్సేషనల్ హిట్గా నిలిచాయి. ఇక అఖండ భారీ విజయం సాధించిన తర్వాత అన్ని కళ్ళు కూడా 2021 పాన్ ఇండియా యాక్షన్ డ్రామాగా కొనసాగుతున్న సీక్వెల్ మీదనే ఉన్నాయి. ఇక సీక్వెల్ పేరు అఖండ 2 తాండవం. ఈ ఏడాది ప్రారంభంలో ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళ సందర్భంగా అఖండ 2 షూటింగ్ను ప్రారంభించింది చిత్రబృందం. జార్జియాలో అలాగే ఫారెన్లో కూడా ఈ యొక్క సినిమా షూటింగ్ను శరవేగంగా పూర్తి చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక తాజాగా మూవీ మేకర్స్ అఖండ 2 సినిమా టీజర్కు సంబంధించిన అదిరిపోయే అప్డేట్ను ఈరోజు ఉదయం 10:54 విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇక ఈ యొక్క విషయాన్ని తెలియజేసేందుకు ప్రొడక్షన్ హౌస్ సోషల్ మీడియా వేదికగా ఓ సరికొత్త పోస్టర్ను కూడా విడుదల చేసింది. జార్జియాలోని అనేక సుందరమైన ప్రాంతాల్లో ఇటీవలే ఓ ప్రధాన షెడ్యూల్ కూడా జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్ మరియు సంయుక్త మీనన్లు హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి ఓ హై బడ్జెట్ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని 14 Reels బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని పాన్ ఇండియా రేంజ్లో దసరా కానుకగా విడుదల చేయబోతూ ఉన్నారు చిత్రబృందం. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యొక్క మూవీ టీజర్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్తో నందమూరి అభిమానులు అయితే తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరి ఈరోజు ఉదయం 10:50 ఎలాంటి అప్డేట్ ఇచ్చి అభిమానుల్ని ఖుషి చేస్తారో వేచి చూడాలి.